Hi friends, welcome to Smart Salima Vlogs.
Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనండి ఈరోజు అండి అన్నం <laughs> ఈరోజు అండి పనికి రోజు మళ్ళీ మేస్త్రి కాడికి వెళ్ళేవానండి. ఆ మేస్త్రి ఏమైందంటే 3 రోజులకి వెళ్ళి నాకు ఇంట్లో జర ప్రాబ్లం ఉందండి, గ్యాస్ ఇట్ అయిపోయింది, తెచ్చుకుందామని అన్న డబ్బులు 2000 ఇయ్యి అని చెప్పానండి. ఆయన డబ్బులు ఇస్తాను అన్నాడు. ఒకరోజు ఏంటంటే డబ్బులు ఇస్తా అన్నాడు, కరెక్ట్గా ఇస్తా, సైడ్ కాడికి రా ఇస్తా అన్నాడు. సార్తో నన్ను ఇప్పిస్తాను మీరు రండి అన్నాడు. పోయానండి, పని చేశానండి. 3 రోజులు పని చేశాను. మరి ఇంతవరకు ఒక రోజు ఫెసిలిటీ ఇవ్వలేదండి. చాలా ఇబ్బంది పెట్టినారు. ఎందుకంటే మనకిట గ్యాస్ ఉంటేనే అన్నీ వండుకొని వస్తాయి. పిల్లలు కాలేజీకి పోతారు, మేము మీ పనికి పోతాను. ఇంట్లో ప్రతి ఒక్కటి గ్యాస్ ఉంటే అది వంట వేసుకుందండి మనం.
గ్యాస్ అయిపోయింది మాకు సడన్గా, పొద్దుగాల లేస్తే గ్యాస్ అయిపోయింది.
మంచిగా ఎవరికైనా న్యాయంగా పనిచేస్తే న్యాయం లేదండి. ఓకే సతాయిస్తుంటాడు, పైసలు ఇస్తా ఇస్తా అని పైసలు ఇయ్యడు, ఏమి ఇయ్యడు. ఊరికే సతాయిస్తే బాగుంటుందండి. నాకిట ఎంత ప్రాబ్లం ఉంది కదా. ఈ గ్యాస్ ఉంటే ఏమన్నా పోయేవాడిని పనికి, పోకుండా పని పైసలు ఇస్తా ఇస్తా అన్నాడు. ఆ రోజు ఈ రోజుకి ఈ రోజు అండి పనికి వెళ్ళట్లే, వెళ్ళే ఆయన కాడికి నేను ఇంటికాడనే ఉన్నా. రేపు ఎక్కడికెళ్ళైనా ఎక్కడికన్నా వేరేతో కొత్త వాళ్ళతో పోవాలి పనికి. ఆయనతో పోతే విశ్వాసం లేదు కదండి. పని చేసి పైసలు ఇస్తేనేమో మనకు ఏదైనా వస్తువులు వస్తాయి. పని చేయాలి, బతిమలాడాలి, పైసలు ఇయ్యన్నా పైసలు ఇయ్యన్నా పైసలు ఇయ్యన్నా. ఎందుకు ఆ తలకాయ నొప్పులన్నీ?
అది కరెక్టే.
పని చేయడం ఎందుకు, బతిమలాడేందుకు? ఏడన్నా కొత్తగా ఎవరితోన్నా చూసి మాట్లాడుకోవడం పని కొత్తగా వేరేతోని అదానికి అనుకుంటున్నాను.
అదే పని.
మనుషులకు ఈ పొద్దు రేపు న్యాయంగా పనిచేస్తే న్యాయం లేదండి. అన్నీ అలా చేసేటోళ్ళకైతే కరెక్ట్గా ముందుకు ముందే ఇస్తారు పైసలు. కరెక్ట్ పని చేసే వాళ్ళకి ఎవరు పైసలు కరెక్ట్ ఇయ్యరు. అదే ఉంది కథ. ఇప్పుడు దునియాలో అట్లా నడుస్తుంది పని. అట్లా.
తినేసాయి, అన్నం తినేసాయి.
ఏం కూర చేశారండి?
ఆలుగడ్డ కూర ఇంకా దగ్గర చూడు, ఈ ఆలుగడ్డ కూర చేసిన. ఇదేమో పుదీనా చట్నీ అండి. పుదీనాలు, పచ్చిమిరపకాయ, అన్ని పల్లీలు వేసి చేసిన పుదీనా చట్నీ. అదే కొత్తిమీర అన్నీ వేసి చేసిన ఇది పుదీనా చట్నీ.
వేసుకుంటే
దగ్గర కొద్దిగా ఉంటే మండిలో తెచ్చింటిమి పిల్లలు, మా పిల్లలు. ఇంకా కానీ జర్ర కారం అయింది. పచ్చిమిరపకాయలు అవి వేరే తెచ్చిండ్రు. అవి పచ్చిమిరపకాయలు చాలా కారం కాయలు తెచ్చిండ్రు. కారం కాయలు చాలా ఉన్నాయి అవి. ఇంత కారం కాయలు ఉన్నాయంటే అంత కారం కాయలు ఉన్నాయి అవి. అవి
చిన్న చిన్న ఇచ్చారేమో.
అవి చిన్నగా పొడుగానే ఉన్నాయి కానీ కారం కాయలు ఉన్నాయి అవి. చాలా కారం ఉన్నాయి. కారం చాలా అవుతుంది అవి. కొన్నే వేసిన నేను, గిన్నే వేసిన. ఇంత పుదీనా వేసిన, ఇంత కొత్తిమీర వేసిన, పల్లీలు కొన్ని ఉండే, పల్లీలు కొన్నే ఉండే, ఎక్క లేకుండే పల్లీలు వేసిన. ఇంకా వేసి మా చెల్లెలు ఇచ్చిన కాయ ఉండండి ఈరోజు. ఆ బస్తాలు ఉండే చూడు అయిపోయింది ఈ రోజుకే. పొద్దుగాల ఇంత ఉంటే ఇతను ఇంత తిన్నాడు, కొంచెం ఇంత కాయ ఉంటేనంటే నేనేమో పలగొట్టిన కాయ అది పలగొట్టేసి చేసిన. కొనుక్కొచ్చింది గిన్నె పావు కిలో 40 రూపాయలు శనగ కాయ అది కొనుక్కొస్తే.
పల్లీలు పావు కిలో 40 రూపాయలు. ఒక్క సంవత్సరం మాత్రము మేము మా చెల్లెలోళ్ళు ఇచ్చిందే తిన్నాం లేండి, కొనలేదు అస్సలు, కాయ కొనలేదు. వాళ్ళు 50 కిలోలు ఇచ్చిండ్రు. 50 కిలోలు ఇస్తేనంటే అదే తిన్నాం చూడండి, కొనుక్కమే లేదు కాయలు, అసలు కొనే పరిస్థితి రాలేదు. ఎంత చల్లగా ఉందండి మాతో బండలు అయితే ఇవి కింద చూపి రుక్సానా. ఇగో ఈ బండలు సాప వేసింది బండి, సాప ఉతికేసింది మా కూతురు. రెండు సాపలు ఉన్నాయి, సాప ఉతికేసింది. ఎంత నల్లగా ఉండే అంటే తీయలేకుంటే తీసి ఊడుస్తుండే, కానీ తీసి ఉతకలేదు. ఈరోజు ఉతికేసింది సాప. బండలు అయితే ఎంత చల్లగా ఉన్నాయి, కాలు కింద పెట్టని ఇస్తలేదు, అంత చల్లగా ఉన్నాయి, అంత చల్లగా ఉన్నాయి బండలు అయితే. మాకైతే వేరా ఇది చాలా చల్లగా ఉన్నాయి. ఇంకా మేమైతే తిన్నామండి, తినేసినాము. అయితే తింటున్నాడు ఇప్పుడు, తినలేదు, లేట్ అయింది. నీళ్ళు వచ్చింది మా కాడ, రెండు ట్రిప్పులు మిషన్ పెట్టినాము, బట్టలు ఉతికేసినాము. బట్టలు ఉతికేసి ఇక తినేకే కూర ఇది చేసిన. బియ్యం అయిపోయినాయి మా కాడ, బియ్యం గిట్ట అయిపోయింది. 1 కిలో కొనుక్కొచ్చిండు మా బాబు, 60 రూపాయల కిలో అంట చూడు బియ్యం గిట్ట. ఇంకా ఆలుగడ్డలు గిట్ట వేసుకో, ఆలుగడ్డలు అవి.
ఆలుగడ్డ.
ఆలుగడ్డలు. మెల్లగా తిను, గొంతులో ఇరుకుతుంది. ఎందుకు గప్ప గప్ప మింగుతావు, గొంతులో ఇరుకుతుంది అది. మెల్లగా తిననే తినడు ఇతనైతే అసలుకి. అన్నం నమలనే నమలడండి, అందుకే అతనికి చెప్పనే చెప్పం. అది మింగుతాడు, నీళ్ళు తాగుతాడు, మింగుతాడు, నీళ్ళు తాగుతాడు. జీర్ణం ఏడవుతుంది అన్నం, జీర్ణమే కాదు. కొంచెం తిని నమిలి మింగాలి, మింగితే బాగుంటుంది. అస్సలకి లేదు. పుదీనా చట్నీ మాత్రం బాగా అయింది, మేము గిట్ట తిన్నాము. ఇంకా పొద్దుగాల క్యాబేజీ చేసి ఉంది, అది ఉంది గిట్ట. ఇంకా మా పెద్ద కూతురు ఆలుగడ్డ తినరాదు ఆలుగడ్డలు అని, అందుకని ఏం చేద్దాంలే పుదీనా మొత్తం తెంపేసిన, నీళ్ళు లేసిన, మళ్ళీ ఫ్రిడ్జ్లో ఆడ పెడదాంలే, పెడితే మళ్ళీ ఖరాబ్ అయిపోతుందిలే అని ఇక నూరేసిన. రేపు చేద్దాం అనుకుంటే ఎట్లా స్కూల్ లేవు కదా, పిల్లలకు చుట్టీలే ఉన్నాయి కదా, ఉండాలి. పొద్దుగాల ఫ్రిడ్జ్లో పెట్టినాం, పొద్దుగాల తినీకి వస్తుందిలే అని ఇది చేసేసిన.
రేపు చుట్టి అందరికి.
సోమవారం దాకా చుట్టీలే. సోమవారం తెరుస్తుందేమో కానీ శనివారం ఉండదా? శనివారం ఉందా నీకు? ఓహో, మధ్యలో శనివారం ఉందంట ఒకటి. రేపు ఎల్లుండి చుట్టి ఉంది క్యాలెండర్. ఆదివారం వస్తుంది మధ్యలో, ఎప్పుడు వచ్చినట్లు ఆదివారం మధ్యలో వస్తుంది. శనివారం ఇక ఇది ఉంటుంది పిల్లలకు. మేము వేరే వాళ్ళ కాడ తీసుకొచ్చినామండి, పైసలు తెచ్చి తీసుకొచ్చినాం గ్యాసు. ఇలా మేస్త్రి ఇస్తా ఇస్తా అని ఇవ్వలేదు. ఇక వేరే వాళ్ళ కాడ తెచ్చినాం, తెచ్చి తీసుకొచ్చి గ్యాస్ తెచ్చినాం. వాళ్ళకి ఇస్తామన్నాం ఆదివారం, ఇవ్వాలి వాళ్ళకు. అందుకని తీసుకొచ్చి గ్యాస్ తెచ్చినాం. గ్యాస్ తెచ్చినాం 1150 రూపాయలు గ్యాస్. 1150. ఇంటికి వచ్చి ఇచ్చిపోతే తక్కువనే ఉంది. ఇంటికి వచ్చి మా ఓనర్ వాళ్ళు బుక్ చేసిండ్రు, ఇంటికి వచ్చి ఇచ్చిపోయిండ్రు. 1000 రూపాయలు అయింది చూడండి. బుక్ చేస్తే తక్కువ ఉంది, ఆడ పోతే ఎక్క తీసుకుంటారు, 150 రూపాయలు ఎక్క తీసుకుంటారు. ఇది మాది అక్కడ పాత ఇంటి అడ్రస్ ఉంది, అదే ఇంటిది అడ్రస్ ఇవ్వాలి, ఇవ్వలేదు, ఇవ్వాలి. ఇస్తేనంటే ఇంటికి వచ్చి ఇచ్చిపోతాడు. మా పిల్ల నా చిన్న కూతురికి మోసుకపోయింది, మోసుకొచ్చింది, ఆమెనే తెచ్చింది. కితనే మినిట్ కావాలి?
6.
చూడాలి. సరే ఫ్రెండ్స్, మా ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
బాయ్.